లింగమూర్తి మనస్తత్వం ఏమిటో తనని పెళ్లి చేసుకుని కాపురానికొచ్చిన భార్య కమలకి అర్థమయ్యేది కాదు. ఏమిటో ఈ మనిషి ఎప్పుడు చూడు ఇంటికి నాలుగు వైపులా తిరుగుతూ దిక్కులు చూస్తా ఉంటాడు. ఏంటండని అడిగితే ఇంటికి కాపలా అంటాడు. ఇల్లెలా గడుస్తుందని అడిగితే నారు పోసిన దేవుడే నీరు పోయకుండా ఉంటాడా కమలా అంటూ తప్పించుకుంటా ఉంటాడు. ఇప్పుడేం చేస్తున్నాడో ఏమో అని అనుకుంటూ ఇంట్లో నుండి బయటకొచ్చింది కమల. అప్పుడు లింగమూర్తి ఒక ప్రదేశంలో తవ్వుతూ ఉంటాడు. అతని దగ్గరికి కమల వచ్చింది. ఏమయ్యా, ఈ చోటు నిన్న రాత్రి దొంగ తవ్విన చోటు కదా
అవును కమలా, ఆ దొంగోడు తవ్వి ఏం దాచిపెట్టాడో చూద్దామనే తవ్వుతున్నాను
అంటూ తవ్వుతూ ఉంటాడు లింగమూర్తి. కమల ఆతృతగా చూస్తూ ఉంటుంది. కాసేపటికి అక్కడ మెరుస్తున్న బంగారు కడియం బయటపడింది. అది చూసి లింగమూర్తి సంతోషపడ్డాడు. కమల మాత్రం కంగారు పడింది. ఏవయ్యా, బంగారు కడియంలా ఉందయ్యా, మనకెందుకొచ్చినా తలనొప్పి చెప్పు. ఎక్కడి నుండి తీశారు అక్కడే పెట్టేయండి. మళ్ళీ ఆ దొంగ ఈరోజు రాత్రికొచ్చి తను దాచిపెట్టిన దానికోసం వెతుకుతా ఉంటాడు, లేకపోతే గొడవ చేస్తాడు.
అదంతా నేను చూసుకుంటానులే కమలా, నువ్వేమీ కంగారు పడకు. ఈ రోజు నుంచి మన తలరాత మారిపోతుంది కమలా.
మారుతుందని మీరనుకుంటున్నారండి. ఆ దొంగోడొచ్చి కత్తిపెట్టి బెదిరిస్తే మనం ఏమైపోతామని నేను భయపడుతున్నాను.
నువ్వు మాత్రం నోరు మూసుకోనుండు.
దొంగలతో మనకెందుకు చెప్పండి
నా సంగతి నీకు తెలియదు కమలా, నేను చాలా తెలివైనోణ్ణి
అని చెప్పి లింగమూర్తి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి దొంగ కిట్టయ్య లింగమూర్తి ఇంటికొచ్చాడు. లింగమూర్తి కమలా పడుకోకుండా కిటికీలో నుంచి దొంగ కిట్టయ్యకి కనబడకుండా అతనిని మాత్రం చూస్తూ ఉంటారు. కిట్టయ్య మాత్రం బంగారు కడియం దాచిపెట్టిన చోటుని తొవ్వి చూశాడు. అందులో బంగారు కడియం లేదు. కంగారు పడుతూ ఆ ఇంటి చుట్టుపక్కల మొత్తం తవ్వాడు. ఎక్కడా కూడా అతనికి దాచిపెట్టిన బంగారు కడియం కనిపించలేదు. అప్పుడు ఆ దొంగకి లింగమూర్తి మీద అనుమానం వచ్చింది.
నేను బంగారు కడియం దాచిపెట్టడం ఈ లింగమూర్తి చూసుంటాడు, తవ్వుకొని తీసుకోనుంటాడు. అయినా ఇప్పుడు నేనేమీ చేయలేను. బంగారు కడియం లింగమూర్తి ఇంటి దగ్గర దాచిపెట్టానని ఊరి పెద్దకి చెప్తే అసలు బంగారు కడియం నీ దగ్గరికి ఎట్టా వచ్చిందని నన్ను అడుగుతారు. అప్పుడు నేనే నవ్వులు పాలవుతాను. వద్దులే, ఆ కడియం నాది కాదనుకుంటాను.
అని అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అది చూసి లింగమూర్తి,
చూసావా కమలా, ఆ దొంగ కిట్టయ్య ఈ బంగారు కడియం కోసం వచ్చాడు. ఇంటి చుట్టుపక్కల తవ్వాడు. చివరికి బంగారు కడియం దొరకలేదు, కనబడలేదు. దాంతో వాడు వెళ్ళిపోయాడు. పదా పడుకుందాం
అని చెప్పి కిటికీ దగ్గర నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజున తన ఇంటి చుట్టుపక్కల తవ్వడం చూస్తున్న లింగమూర్తి దగ్గరికి కిట్టయ్య వచ్చాడు.
ఎరా దొంగ కిట్టయ్య, ఇలా వచ్చావేంటి? అయ్యా, కాస్త ఇంట్లోకెళ్ళి మాట్లాడుకుందాం పదండి. ఏ విషయం గురించిరా? ఎందుకు బాబు ఏమీ తెలియనట్టుగా అడుగుతారు? బంగారు కడియం గురించే. ఏంటి బంగారు కడియమా? ఎక్కడుంది? ఎవరి దగ్గరుంది? బాబుగారు, నేనే స్వయంగా బంగారు కడియాన్ని మీ ఇంటి ముందు దాచిపెట్టాను. ఇప్పుడు అది అక్కడ లేదు గదా, ఎక్కడా కనిపించట్లేదు. అయితే నేను తీశానని నువ్వు సందేహపడుతున్నావు అంతేగదూ? అవును బాబు, చూడండి, నేను నిజాయితీగా ఉన్నాను, నిజం చెప్తున్నాను. ఆ బంగారు కడియాన్ని ఇద్దరం పంచుకుందాం, ఇద్దరం సంతోషంగా ఉందాం. ఏమంటారు? వచ్చిన దారిలోనే వెళ్ళిపోమని చెప్తాన్రా కిట్టయ్య. నేను చూడని వాటి గురించి, నాకు కనబడని వాటి గురించి నేను సరే అని ఎట్టా అంటాన్రా? వెల్లెళ్ళు.
అని చెప్పగానే కిట్టయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా ఇంట్లో ఉన్న కమల విని, ఏమయ్యా, ఆ కిట్టయ్య అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఎందుకొద్దన్నారు? కష్టపడి దొంగిలించినందుకు తనకి, మనింటి ముందు దాచిపెట్టినందుకు మనకి సగం సగం లాభం ఉండేది కదా.
నేనేమీ తెలివి తక్కువ అని కదా కమలా. ఈ మధ్య మన ఇంటికి ఒక మహర్షి వచ్చాడు, నీకు గుర్తుందా?
అవునండి, వచ్చాడు. అయితే ఏమైంది?
ఆ రోజు నా మహర్షి చెప్పింది నువ్వు మర్చిపోయినట్టున్నావు.
ఆ మహర్షి ఏం చెప్పాడో మీకు గుర్తున్నది చెప్పండి.
అనుకోకుండా ధనం వస్తుంది, నువ్వు ధనవంతుడు అవుతావు, నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతావని చెప్పాడు.
అవునండి, కానీ ఇక్కడ మీకు ధనం రాలేదు కదా, మీరింకా ధనవంతులు కాలేదు కదా.
బంగారు కడియం రూపంలో వచ్చింది డబ్బే కదా కమలా.
ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి? బంగారు కడియం నీ దగ్గరుంది కాబట్టి మీరిప్పుడు ధనవంతులు అవుతున్నారు అనుకుంటున్నారు, అంతేనా?
అవును కమలా, ఏడాది తరువాత రాజయోగం వస్తుందంటే ఏమో అనుకున్నాను, కానీ ఇట్టా బంగారు కడియం రూపంలో వస్తుందనుకోలేదు.
మురిసిపోయినంత తేలిగ్గా కాదు బంగారాన్ని కరిగించి డబ్బు తెచ్చుకోవడం అని కమల అనగానే లింగమూర్తి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎంత ఆలోచన చేసినా బంగారు కడియాన్ని కరిగించి డబ్బులు చేసే ఉపాయం మాత్రం తట్టడం లేదు. అప్పుడతనికి అర్థం కాలేదు, అదృష్టం కిట్టయ్య రూపంలో వచ్చి వెళ్ళిపోయింది అని. అప్పుడే లింగమూర్తి దగ్గరికి తాకట్టు వ్యాపారి తాతారావు కాగితాలు పట్టుకుని వచ్చాడు.
ఏంటి తాతారావు ఇలా వచ్చావు? బాబు, నేను కాలం చేసేంతవరకు మీరు అసలు వడ్డీ ఇచ్చేలా కనపడ్డం లేదు. అలా అనుకు తాతారావు, తొందరలోనే తీర్చేస్తానులే. వద్దు బాబు వద్దు. ఈ ఇంటి కాగితాలు చూస్తూ అయ్యో నా డబ్బులు వడ్డీ వచ్చేలా లేవని బాధపడ్డం తప్ప నాకు మరో ఉపయోగం లేదు. అదికా తాతారావు, నువ్వేం చెప్పినా విన్ను. పైగా వీటి గురించి ఎంతగా ఆలోచించి బాధపడుతున్నానో అంతగా నాకు ఆరోగ్యం దెబ్బతింటుంది. నీ ఇంటి కాగితాలు నువ్వు తీసుకో. అయ్యో అట్ట వదిలే తాతారావు, నేనే డబ్బులు కట్టి నా కాగితాలు తీసుకుంటానులే, నన్ను నమ్ము. ఎంతకాలం నమ్మాను, కానీ ఇప్పుడు నాకు నమ్మకం లేదు మూర్తి. నీ ఇంటి కాగితాలు నువ్వు తీసుకో, నీకిచ్చిన డబ్బులు కూడా నువ్వివ్వద్దు. ఇక నేనెప్పుడూ డబ్బుల కోసం నీ దగ్గరికే రాను
అని తాతారావు దన్నం పెడతాడు. సరే అని చెప్పి లింగమూర్తి ఆ ఇంటి కాగితాలు తీసుకుంటే సరిపోయేది. కాని అలా చేయలేదు. రెండోసారి అదృష్టదేవత అలా తలుపు తట్టినా లింగమూర్తి తెలుసుకోలేకపోయాడు.
అలా వదిలే తాతారావు, నేనే డబ్బులు కట్టిన తర్వాత తీసుకుంటానుగా
అని చెప్పగానే తాతారావు తన మనసులో
నీ కర్మ, వచ్చిన అదృష్టాన్ని కాదనుకుని ఏం చేస్తావో ఏం సాధిస్తావో
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది విని కమల ఇలా అంటుంది, యావయ్యా, తాతారావు గారు ఎందుకొచ్చారో మీకు అర్థమైందా?
అర్థమైంది కమలా. నేను మా ఇంటి కాగితాలు పెట్టి అప్పు తీసుకున్నాను కదా. తీసుకున్న అప్పు డబ్బులు వడ్డీ డబ్బులు ఇవ్వకపోయినా ఏమీ కాదు, ఇంటి కాగితాలు మాత్రం తీసుకోమని అంటున్నాడు.
ఆయనలా అన్నప్పుడు ఇంటి కాగితాలు తీసుకుంటే సరిపోయేది కదా
బంగారపు కడియమే మన దగ్గరుంది కమలా. ఇక ఈ ఇంటితో మనకి పనేమీ లేదు, కొత్తిల్లు కొనుక్కుందాంలే
అని అనగానే కమలకి కోపం వచ్చింది. బంగారు కడియం బంగారు కడియం అని మురిసిపోయేదుంది గాని దానివల్ల మనకొచ్చిన లాభం లేదు, ఏమీ లేదు.
సరేలే కమల, ఈరోజు బంగారు కడియాన్ని తీసుకెళ్లి కరిగించుకొస్తాను, చాలా డబ్బులు వస్తాయి, నువ్వు చూస్తా ఉండు
అని చెప్పి బంగారు కడియాన్ని తీసుకొని ఇంటి నుంచి బయలుదేరాడు. ఒక బంగారు కొట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ కొట్టు గురునాథం బంగారు కడియాన్ని పరీక్షించి
ఎవరయ్యా దీన్ని నీకు అమ్మింది? ఏమైందయ్యా? ఏమైందా? ఇది నకిలీ బంగారు కడియం లింగమూర్తి
అని చెప్పగానే లింగమూర్తి అదిరిపడ్డాడు.
బంగారం అనుకుంటున్న ఈ కడియాన్ని పట్టుకుని ఎక్కడికైనా వెళ్ళి చూపించు. ఇది నకిలీ కాదు, నిజమైన బంగారం అని ఎవరైనా చెప్తే నేను నీకు ఉచితంగా బంగారాన్ని ఇస్తాను
అని చెప్పగానే లింగమూర్తి ఏమీ మాట్లాడకుండా ఆ నకిలీ బంగారు కడియాన్ని తీసుకుని చాలా షాపులను తిరిగాడు. ఆ బంగారు కడియాన్ని చూడగానే అది నకిలీదని ఆ షాపు వాళ్లందరూ చెప్తారు. అలసిపోయి నిరాశగా ఇంటికొస్తాడు లింగమూర్తి. ఏమయ్యా, వెళ్ళిన పనయిందా అని అడిగింది కమల. అందుకు లింగమూర్తి బంగారు కడియాన్ని తీసి కమలకి ఇస్తాడు. అది చూసి కమల ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. లింగమూర్తి బాధగా
కమల, ఈ కడియం నకిలీదంట
అని చెబుతూ ఉండగా కిట్టయ్య జమీందారు చలపతిని తీసుకుని వచ్చాడు. కిట్టయ్యని చూడగానే లింగమూర్తికి కోపం వచ్చింది. బంగారం కడియాన్ని పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు.
అంటే కిట్టయ్య చెప్పింది నిజమన్నమాట. నిజమే బాబు, కిట్టయ్య ఈ నకిలీ బంగారు కడియాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో దాచిపెట్టాడు. కాదు లింగమూర్తి, నువ్వే నిజమైన బంగారు కడియాన్ని మార్చేసి నకిలీ బంగారు కడియాన్ని పెట్టావు. బంగారానికి సరిపడా డబ్బులు కడతావా లేదా జైలుకెళ్తావా
అని గట్టిగా అనడంతో లింగమూర్తి, కమల భయపడిపోతారు.
వద్దు బాబుగారు, ఇల్లు కూడా తాకట్లో ఉంది. నేను కమల జీవితాంతం మీ ఇంట్లో పని వాళ్ళుగా ఉంటాం
అని వేడుకుంటాడు లింగమూర్తి. చలపతి దానికి ఒప్పుకుంటాడు. అత్యాశకు పోయి వచ్చిన అదృష్టాలను దూరం చేసుకుని చలపతి దగ్గర పనివాళ్లలాగా మిగిలిపోయారు లింగమూర్తి దంపతులు.
సూర్యనారాయణపురం అనే ఊరిలో వీరయ్య, గిరి అనే ఇద్దరు వ్యక్తులు నివసిస్తూ ఉండేవారు. వారిద్దరికీ కలిపి 2 ఎకరాల భూముంది. వారిద్దరూ కలిసి ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు ఆ ఇద్దరి వ్యక్తుల మిత్రుడైన ప్రకాశం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాడని తెలుసుకుని అతని దగ్గరికి వెళ్లారు. ఎరా ప్రకాశం, ఊరొదిలి వెళ్ళిపోతున్నావంట, ఏంటి విషయం? ఏం జరిగిందిరా? ఉన్నపాటుగా ఊరొదిలేసి పట్నం వెళ్ళిపోతున్నావెందుకు అని వీరయ్య అడిగాడు. అప్పుడు ప్రకాశం కొంచెం బాధగా ఇలా చెప్పాడు. నన్నేం చేయమంటావు వీరయ్య, వ్యవసాయం చేయడానికి నేను చెయ్యనప్పంటూ లేదు. ఆ అప్పు తీరుద్దామంటే చేతికొచ్చిన పంట నమ్మితే ఆ వచ్చే డబ్బు మన అవసరాలకే సరిపోవటం లేదు. ఇంకా అప్పెట్టా తీర్చాలి చెప్పు. ఈ వ్యవసాయం చేయటం నా వల్ల కాదు. అందుకే పట్నం వెళ్ళి అక్కడ ఏదైనా పని చేసుకుని బతుకుదామని వెళ్తున్నాను. అలా అని ఇక్కడ నీ భూమిని వదిలి ఎక్కడికో వెళ్ళి ఎవరి కాళ్ళ కిందనో పనిచేస్తూ ఉంటావా? నేను చేసిన అప్పులు తీర్చడానికి నాకా దారి తప్ప ఇంకేమీ కనబడ్డం లేదు. దయచేసి నన్ను ఆపద్దు అంటూ ప్రకాశం వారిద్దరూ చెప్పేది ఏమీ వినకుండా పెట్టాబేడా అన్నీ సర్దుకొని తన భార్యా పిల్లలతో ఊరొదిలి వెళ్ళిపోయాడు. వీరయ్య, గిరి ప్రకాశాన్ని వెళ్ళనివ్వకుండా ఆపటానికి చాలా ప్రయత్నించారు. కాని వారి ప్రయత్నం సఫలం కాలేదు. ప్రకాశంలా ఆ ఊరి నుండి చాలామంది రైతులు బ్రతుకు తెరువు కోసం వ్యవసాయాన్ని వదిలి పట్నంలో పనిచేసుకోవటానికి వలస వెళ్ళిపోతున్నారు. అరే గిరి, ఇలా అందరూ చేసినప్పులు తీర్చడానికి ఊరుదిలి పట్నం వెళ్ళిపోతే ఇంక ఊర్లో ఎవరుంటాడ్రా? ఈ దేశానికి పల్లెటూర్లే పట్టుగొమ్మలంటారు. అట్టాంటి పల్లెటూర్లు ఇప్పుడు ఎలా అయ్యాయో చూడరా. అవునరా వీరయ్య, రేపసలు మనలా రైతు అనేవాడు ఉంటాడంటావా? అందుకేరా మనం ఎంత కష్టం వచ్చినా ఈ వ్యవసాయాన్ని మాత్రం వదలకూడదు. రేపు మన పిల్లలకు కూడా ఈ వ్యవసాయాన్ని నేర్పించాలి.
అవును గిరి, ఇలా అందరూ పట్టణాలకి వలసపోతే రేపాళ్ళు తినటానికి పండించే రైతు లేకపోతే ఎట్టా అని అనుకుంటూ ఇద్దరూ ఆ రాత్రంతా మాట్లాడుకుని నిద్రపోతారు. ఆ మరుసటి రోజు వీరయ్య, గిరి ఇద్దరూ కలిసి పొలం దగ్గరికి వెళ్తారు. పొలమంతా ఎండిపోయింటుంది. గిరి, అదేంట్రా పొలమంతా ఎండిపోయింది? ఇలా అయితే పంటలో చిన్న ధాన్యం కూడా చేతికి రాదు అని వీరయ్య అన్నాడు. అప్పుడు గిరి, నువ్వు చెప్పింది నిజమే వీరయ్య, కాని మన బావిలో నుండి వచ్చే నీరు ఈ పొలానికి సరిపోవటం లేదు. బావిని ఇంకా లోతుకు తవ్వితేనే నీళ్లు బాగా వస్తాయి. అప్పుడు పంట కూడా బాగా పండుతుంది. అలానా? మరి వెంటనే బావిని తవ్వే పని మొదలెడదాంగా, రేపే పని వాళ్ళని పిలుద్దాం అని వీరయ్య చెప్పాడు. అందుకు గిరి కూడా సరి అని ఒప్పుకున్నాడు. ఆ మరునాడు బావిని తవ్వించటానికి పనివాళ్ల కోసం వెతుకుతూ ఉండగా ఆ ఊరిలో ఎవ్వరూ అంత కష్టమైన పనికి రాలేము అని చెబుతూ ఉంటారు. వస్తాను అన్నవాళ్లేమో ఎక్కువ డబ్బులు అడుగుతూ ఉంటారు. అరే గిరి, ఇట అయితే మనం బావిని ఇంకా లోతుగా తవ్వలేంరా. నువ్వు సరే అంటే చెప్పు, మనిద్దరమే కలిసి ఆ బావిని తవ్వుదాం అని వీరయ్య అడుగుతాడు. అందుకు గిరి కాసేపు ఆలోచించి, వీరయ్య, ఇది మనిద్దరికీ అవుతుందంటావా? ఎందుకు అవదురా గిరి, ముందు మనం మనల్ని నమ్ముకుందాం. ఆ నమ్మకమే మనల్ని ఆ బావిని లోతుగా తవ్వేలాగా తీసుకెళ్తుంది. సరే వీరయ్య, మన పంట కోసం నేనేదైనా ఎంత కష్టమైన పనైనా చేస్తాను అంటూ ఆ ఇద్దరు మిత్రులు రాత్రింబవళ్ళు ఎంతో కష్టపడి బావిని తవ్వారు. అలా కొన్ని రోజులుగా తవ్వుతూనే ఉన్నారు. చివరికొకరోజు వారనుకున్న విధంగా బావిలోకి చాలా నీరు రావటం మొదలైంది. ఆ నీరు చూసి వీరయ్య, గిరి కౌగిలించుకొని చాలా సంతోషించారు. నేను చెప్పానా గిరి, మన నమ్మకం మనల్ని గెలిపిస్తుందని. ఇప్పుడు చూసావా ఎన్ని నీళ్ళొచ్చాయో. ఇప్పుడు మనం ఎలాంటి చింత పడకుండా వ్యవసాయం చక్కగా చేసుకోవచ్చు. అవును వీరయ్య, ఇంత పెద్ద పని మనిద్దరి వల్ల అవుతుందా అనుకున్నాను గాని మనం చేసి చూపించాం. ఇలా ఈ నీళ్లతో ఎన్ని పంటలైనా పండించొచ్చు అని చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉన్నారు వాళ్ళిద్దరు. ఆ రోజు ఆ బావినీరు ఎండిపోతున్న పంటకి పారిచ్చారు. 2 రోజుల్లోనే నేలలో నీరు చేరి పంటంతా పచ్చగా మారిపోయింది. ఈరయ్యా, చూసావా పంటెంత పచ్చగా ఉందో? ఇలానే కొన్ని రోజులుంటే మనం చాలా ధాన్యాన్ని పొందొచ్చు. అవునుగిరి, ఈసారొచ్చే డబ్బులతో మనం మన అప్పులు కూడా తీర్చేసుకోవచ్చు అని ఆ ఇద్దరు మిత్రులు అనుకున్నారు. రోజూ రాత్రింబవళ్ళు పంటని తమ సొంత బిడ్డల్లా కాపాడుకుంటూ వచ్చారు. కొన్ని రోజుల తర్వాత పంట బాగా పండింది. ధాన్యాన్నంతా బస్తాల్లో నింపారు.
వీరయ్య, మనం పడ్డ కష్టానికి ఫలితం కనబడుతూ ఉంది. పోయినసారి కంటే ఈసారి కొన్ని బస్తాల ధాన్యం ఎక్కువగా పండింది అంటూ చాలా గర్వంగా చెప్పాడు గిరి. అవునవును గిరి, ఇంకా ఈ ధాన్యాన్ని సంతకు తీసుకెళ్లి అక్కడ మార్కెట్లో అమ్మేసి ఆ డబ్బుతో మనం అక్కడ కొన్ని కొత్త బట్టలు, ఎద్దుడికి మంచి గజ్జలు కొనుక్కొద్దాం. అలాగే వీరయ్య, ఈ బస్తాల్ని ముందు ఎడ్ల బండిలో ఎక్కిచ్చు అని గిరి చెప్పాడు. ఇద్దరూ కలిసి ధాన్యపు బస్తాలని ఎడ్లబండిలో ఎక్కించి మార్కెట్కి తీసుకుని వెళ్లారు. అక్కడ మార్కెట్ ముందు వారిలాగే చాలా ఎడ్లబండ్లుండి పెద్దలైనే ఉంది. అమ్మో, ఎంత పెద్దలైను! ఇట్టా అయితే ఇక్కడే 3 రోజులుండాలి. పంట పండించడం ఓ ఎత్తైతే ఆ పంట నమ్ముకోవడం ఇంకో ఎత్తు. మరేమనుకున్నా వీరయ్యా, ఈ దేశంలో అందరికీ తినడానికి తిండి కావాలి గాని అది పండించేవాడు మాత్రం ఇదిగో ఇలా ఉండాలి. నువ్వెక్కడే ఉండు, తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి వెళ్తూ ఉండగా హఠాత్తుగా పెద్ద వర్షం మొదలవుతుంది. ఆ వర్షంలో వారు తెచ్చిన ధాన్యం తడుస్తుంది అనుకుని వారు తినటానికి తెచ్చుకున్న డబ్బులతో ఒక పరదా కొని ఆ ధాన్యపు బస్తాలపైనే పరిచేశారు. అలా వారు ఒక 3 రోజుల పాటు ధాన్యాన్ని వర్షం నుంచైతే కాపాడారు. వాళ్ళిద్దరూ రాత్రి పగలు అనే తేడా లేకుండా అక్కడే నిద్రించి ధాన్యాన్ని కాపాడారు. 3 రోజుల తర్వాత వారి వంతొచ్చింది. వ్యాపారి వారి ధాన్యాన్ని చూశాడు. ఏమిటి వీరయ్యా, ఇది ధాన్యమా? అంతా ఇలా ఉంది, మొత్తం తడిసిపోయింది, ధాన్యం కూడా సరిగా లేదు. ఇలా అయితే మీరనుకున్నంత ధర రాదు అని వీరయ్యన్నాడు. ఆ మాటలకి ఇద్దరు మిత్రుల గుండెలు అదిరిపడ్డాయి. అయ్యా, అలా అనకండయ్యా, ఎంతో కష్టపడి పంట పండించాం, వర్షంలో కూడా ఏమీ తడవలేదయ్యా. మీరే పెద్ద మనసు చేసుకొని ఒక మంచి ధర నిర్ణయించండయ్యా. అవునయ్యా, మేం ఈ పంటని నమ్ముకొచ్చాం, మీరే దయతలిచి ఒక ధర ఇవ్వండి అంటూ ఆ ఇద్దరు మిత్రులు ఆ వ్యాపారిని బాగా బ్రతిమిలాడారు. కాని ఆ వ్యాపారి చెప్పినట్టు అసలు ఆ ధాన్యం ఏమీ తడవలేదు. కావాలని తక్కువ డబ్బులు వారికివ్వాలి అని అలా అన్నాడు. తనకి తెలుసు, కష్టపడి పనిచేసే రైతు పంట బాగోలేదు అంటే ఎంతో కొంత ధర ఇవ్వమని అడుగుతారు అని. అలానే వీరయ్య వాళ్ల దగ్గర కూడా చేశాడు. తను అనుకున్నట్టే వీరయ్య గిరి ఎంతో కొంత డబ్బు ఇవ్వండి అంటూ వేడుకున్నారు. తన పథకం పారింది అని సంతోషించాడు ఆ వ్యాపారి. సరేలే వీరయ్య, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి నీకోసం ఒక ధరకిస్తాన్లే. అదే వేరే వాళ్ళకైతే ఈ ధాన్యం కొనేవాణ్ణే కాదు అని ఆ వ్యాపారన్నాడు. అందుకు ఆ ఇద్దరూ సంతోషించారు. వ్యాపారి ఇచ్చిన డబ్బుని తీసుకున్నారు.
గిరి, ఈ డబ్బుతో మనం కొత్త బట్టలు కొనుక్కోలేం. కనీసం మన కోసం కష్టపడ్డ ఎద్దులకైనా గజ్జెలు తీసుకొని వెళ్దాం. అలాగే వీరయ్య, పాపం అవి మన కోసం ఎంతో కష్టపడతాయి. నువ్వు చెప్పినట్టే వాటి కోసం గజ్జెలు తీసుకొని వెళ్దాం అని గిరి చెప్పాడు. అలా ఆ ఇద్దరూ మార్కెట్కి వెళ్ళి వాళ్ల ఎద్దుల కోసం గజ్జెలు కొంటారు. తాము కొన్న గజ్జెల్ని వారి ఎద్దుల మెడలో వేయగానే అవి ఎంతో సంతోషపడతాయి. ఆ సంతోషంతో ఆ ఎద్దులు అటూ ఇటూ పరిగెత్తటం చూసి గిరి, వీరయ్య ఎంతో ఆనందించారు. ఆ ఇద్దరు మిత్రులు వారి దగ్గరున్న డబ్బులు కొంత అప్పుగా కట్టేశారు. మళ్లీ మిగిలిన డబ్బుని తరువాత వేసే పంటకి పెట్టుబడిగా ఉంచుకున్నారు. మళ్లీ ఆ కష్టజీవులిద్దరూ కలిసి వ్యవసాయం చేయటం మొదలుపెట్టారు. ఇది కేవలం వీరయ్య గిరి కథ మాత్రమే కాదు, మన దేశంలో కొన్ని కోట్ల మంది రైతుల కథ, వారి వ్యధ. మనందరికీ తెలుసు, మనది వ్యవసాయ ఆధారిత దేశం. మన దేశానికి రైతులే వెన్నెముక లాంటివారు. అయితే దేశంలో ఎక్కువ శాతం పనిచేస్తున్నటువంటి ఈ రైతుల మీద మాత్రం ఎప్పుడూ చిన్నచూపే కనిపిస్తుంది. రైతులకి సరిపడా వనరులు అందించటంలో కానీ, టెక్నాలజీని అందిపుచ్చుకోవటంలో సహాయం చేయటంలో కానీ, లేదంటే మరీ ముఖ్యమైంది మద్దతు ధరని కల్పించటంలో కానీ ఎప్పుడూ రైతులకి అన్యాయమే జరుగుతుంది. అయినా సరే రైతులు ఏనాడు కుంగిపోకుండా ఎన్ని నష్టాలొచ్చినా వ్యవసాయాన్ని మాత్రమే నమ్ముకుంటున్నారు. నేటికి దేశానికి అన్నం పెడుతున్నారు. మనం రైతులేని భారతదేశాన్ని ఊహించలేం. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.